ఆధ్వర్యంలో, అఖిలపక్ష ఆధ్వర్యంలో ఈరోజు మనం raghunathapalem సెంటర్లో మనం ధర్నా నిర్వహించుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా ఇలా అఖిలపక్ష ఆధ్వర్యంలో అనుకున్నాం, కానీ మనం అనుకున్న జనాభా కూడా బీసీలు అందరూ కూడా ఐక్యతగా ముందుకు వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళందరినీ కూడా మనం మోటివేట్ చేయాల్సిన బాధ్యత మన అందరికీ ఉన్నది. వాళ్ళందరికీ కూడా మనం వాళ్ళందరి దగ్గర పోయి ఈ బీసీల వల్ల మనకి రిజర్వేషన్ కాకపోతే మనం ఎంత నష్టపోతాం ఏందని చెప్పేసి మనం అందరం ప్రజలందరి దగ్గర పోయి వాళ్ళందరూ తెలియజేసి కూడా మనం తెలియజేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. అదేవిధంగా బీసీకి 42% ఇవ్వాలని చెప్పేసి మన అసెంబ్లీలో చట్టం చేసి దాన్ని గవర్నర్ గారి దగ్గర తీసుకుపోయారు. గవర్నర్ గారు దాన్ని బీజేపీ, ఎందుకంటే గవర్నర్లు గాని రాష్ట్రపతులు గాని వాళ్ళ పేరుకే గాని వాళ్ళంతా కేంద్రం చెప్పు చేతల్లో ఉంటారు. కాబట్టి ఏమైందంటే ఆ బిల్లుని పాస్ చేయకుండా గవర్నర్ గారు దాన్ని తొక్కిపట్టడం అనేది జరిగింది. దాంట్లో బాగానే మనం అందరం కూడా నువ్వుని అనేది లేదు, బీసీలను కానీ ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ మనకి రావాల్సిన రిజర్వేషన్లు అందరం కలిసి మనం కొట్లాడి సాధించుకుంటేనే తప్ప ఈ bc రిజర్వేషన్ అనేది అమలు కాదు. ఎవరికి వాళ్ళు కూడా వెనక తగ్గి నాకెందుకు లేని కూర్చుంటే ఎక్కడా రాదు. అందుకోసమే దీన్ని కేంద్ర ప్రభుత్వం parliament లో చట్టం చేసి బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి మనం అందరం కూడా అఖిలపక్షం ఆధ్వర్యంలో అందరం కొట్లాడాలా. అదేవిధంగా బీసీలలో కూడా ఇంకా అణగారిన వర్గాలు ఉన్నారు. దాంట్లో ఒడ్డరోళ్ళు ఉన్నారు, దొమ్మరోళ్ళు ఉన్నారు, మంగళోళ్ళు ఉన్నారు, చాకలోళ్ళు ఉన్నారు, అట్లాగనే వడ్రంగి కానీ ఎట్లాంటి కులాలు కూడా ఇంకా ఉన్నాయి. వాళ్ళకు కూడా రాజకీయంగా అవకాశాలు కల్పించాలి. బీసీలలో కూడా అలాంటి కులాలకు కూడా రాజకీయంగా అవకాశాలు కల్పించాలా. అలాంటప్పుడే మనకి రాజకీయ రిజర్వేషన్లు అనేవి మనకి కలిసి వస్తాయి. ఈ 42% రిజర్వేషన్ అయ్యేదాకా కూడా మనం అందరం కూడా కొట్లాడి సాధించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అఖిలపక్ష ఆధ్వర్యంలో ధర్నా పాల్గొన్నందుకు మీ అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.